సామాన్ చూడండి, వరలక్ష్మి వ్రతంకి సామాన్ తెచ్చింది మా మిస్సెస్, చూపిస్తుందంట చూడండి. దేనికి ఇది? దేనికి?
అమ్మవారి కాసు
అమ్మవారికి అంట. ఇంకా ఈ దాంట్లో ఎందుకు
డెకరేషన్.
డెకరేషన్? రేపు చేస్తావా అయితే డెకరేషను మంచిగా చేస్తావా? అమ్మవారి గాజులా? ఇవేంటి?
ఇవి కూడా గాజులే.
ఎన్ని గాజులు తీసుకొచ్చా? ఓకే, ఇంకా ఏమేమి తీసుకొచ్చావో చూపించు మన సబ్స్క్రైబర్లకు. ఇవెందుకు?
వచ్చిన వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్.
గిఫ్ట్సా వాయినాలు ఇస్తావా?
Return gifts.
Gifts ఇస్తావా వచ్చిన వాళ్ళకి? ఓకే ఓకే. ఎన్ని ప్లేట్లు తెచ్చావు మొత్తం? టెన్. ఇవి
Blouse pieces.
జాకెట్లా? నా సొమ్మంతా అటు ఖర్చు పెడుతున్నావు అయితే. ఇదేంటిది?
అమ్మవారి చైన్ శారీ మ్యాచింగ్.
చైనా? అమ్మవారికి చైన్ అంత ఫ్రెండ్స్. ఇది ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా
ఇవన్నీ పూజ సామాన్.
ఇవన్నీ పూజ సామానా? ఓకే ఫ్రెండ్స్, రేపు పూజ చేస్తుంది కదా, మస్తు డెకరేషన్ చేస్తుంది. నీకు మీకు ఇంకొక వీడియోలో పెడతాను.
బ్యాకింగ్ కట్టెన్.
దేనికి?
బ్యాకింగ్ అమ్మవారి కట్టన్ డెకరేషన్.
అమ్మవారికి బ్యాక్ సైడ్ డెకరేషన్ కంట ఇది కటను. ఓకే,
డెకరేషన్.
ఇదేంటిది?
ఇది కూడా డెకరేషన్.
ఇది కూడా డెకరేషన్ అంట ఫ్రెండ్స్. ఇదంతా డెకరేషన్ చేసిన తర్వాత ఇంకొక వీడియో పెడతాను, ఎలా ఉందో కామెంట్ చేయండి అప్పుడు.
అమ్మవారి వాయినానికి శారీ.
ఇది అమ్మవారికి వాయనానికి శారీ అంట. శారీ ఈ శారీ మీదగా అది
ఇంకొక శారీ ఉంది.
ఇంకొకటి ఉందా? ఓకే, రేపు ఎంతమందిని పిలుస్తున్నావు అయితే?
సరే.
ఓకే ఫ్రెండ్స్,
ఇంకా పూలు పళ్ళు అంటే.
రేపు వచ్చే వీడియో అయితే సూపర్గా ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేసి లైక్ కొట్టండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్.
బాయ్.